హలో హాయ్ అండి, welcome to Jaini Santoshi collection. చూడండి, ఒక కస్టమర్ వచ్చేసి మనకి గిఫ్ట్ వచ్చింది కస్టమర్కి, మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ఫోటో కూడా పెట్టాను, ఇదిగోండి. ఫోన్ కొంచెం లైట్గా వస్తుంది. ఇదిగోండి కంగ్రాట్స్ గిఫ్ట్. ఇది తను గిఫ్ట్ ఇందులోనే పెట్టాను, ఇందులో గిఫ్ట్ ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది. అండ్ తను దాంతోపాటు ఒక కాటన్ శారీ అయితే కొన్నది ఇప్పుడు. ఇదిగోండి ఈ కలర్, ఇది ఓకే, ఈ కలర్ ఓకే అని చెప్పేసింది, ఇది కొన్నది. ఈ రెండు అయితే మేము ప్యాకింగ్ చేసాము. ఇంకా ఇది కొరియర్ చేసేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్స్, ఇది వచ్చేసి మనకి యూట్యూబ్ కస్టమర్ అండి, జస్ట్ న్యూ సబ్స్క్రైబర్ మన పర్సెస్తోనే ఈ రెండు కొన్నది. ఈ పర్స్ ఒకటి, ఈ పర్స్ ఒకటి. ఇంకోండి ఇందులో ఆల్రెడీ ప్యాకింగ్ చేసినది మళ్ళీ తీస్తున్నాము. ఈ పర్స్ అందులో పెడుతున్నాం. మంచి ఫ్లోరల్ పర్స్ అయితే కొన్నది, అందులో పెట్టేసి విజిటింగ్ కార్డు ఒకటి పెట్టేసి, విజిటింగ్ కార్డు ఇది విజిటింగ్ కార్డు కూడా ఒకటి అందులోనే పెట్టేస్తున్నాము. ఈ రెండు ఐటమ్స్ కొన్నది, మనీ కూడా వేసేసింది అనమాట. చీరాల అండి వీళ్ళది అడ్రస్ వచ్చేసి. ఇదిగోండి ఇది ప్యాకింగ్ కూడా చేసేసాము. ఇంకా మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా? మీ Jaini Santoshi collections. ఒకసారి వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకు తెలుస్తుంది ఎంత ప్రీమియం క్వాలిటీ, ఎంత హ్యాండ్ స్ట్రోక్ మెయింటైన్ చేస్తాము అనేది కూడా. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.